సింగరేణి సంస్థ వకీల్పల్లి గనిలో 55వ వార్షిక రక్షణ పక్షోత్సవాలను అధికారులు ఘనంగా నిర్వహించారు. రామగుండం ఏరియా 2 వకీల్పల్లి గని ఆవరణలో బుధవారం సింగరేణి స్థాయి 55వ రక్షణ పక్షోత్సవాల కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా GM HRD Habib Hussain, RG2 GM B Venkataiah, Ramagundam region రక్షణాధికారి KHR Gupta ముఖ్య అతిథులుగా హాజరై సంస్థ ఉద్యోగులచే రక్షణ ప్రతిజ్ఞ చేయించి రక్షణ పక్షోత్సవాల కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సింగరేణి వ్యాప్తంగా ఈ నెల 9వ తేదీ నుండి 17వ తేదీ వరకు నిర్వహిస్తున్నట్టు ఈ రక్షణ పక్షోత్సవాలు నిర్వహణ ఒక సమీక్ష లాంటిదని, ప్రతి ఒక్కరూ రక్షణలో ముందుకు సాగుతూ నిర్దేశించిన ఉత్పత్తి లక్ష్యాలను సాధిస్తేనే సంస్థకు ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని తెలిపారు. చేసే పనిలో చిన్న నిర్లక్ష్యం కూడా పెద్ద ప్రమాదానికి దారితీస్తుందని కార్మికులు, అధికారులు రక్షణపై అవగాహనతో పనులు చేసి సంస్థ అభివృద్ధికి పాటుపడుతూ నిర్దేశించిన లక్ష్యాలను సాధించాలని కోరారు. సేఫ్టీ కమిటీ సభ్యులు గనిలో రక్షణ మెరుగుపరచుట తీసుకోవలసిన జాగ్రత్త చర్యలను గురించి తగు సూచనలు చేశారు. అనంతరం రక్షణలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన ఉద్యోగులను ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతులు ప్రచారం చేశారు.
వస్తే మీరైనా మేమైనా ఎవరైనా కానీ ప్రమాదాలకు గురైపోయి ఏదో ఒకటి పోగొట్టుకోవడానికి ఎవరికి ఇష్టం ఉండదు. ఏదో ఒక పొరపాటు జరుగుతూ ఉంటుంది. అది నిర్లక్ష్యం అనుకోండి, నేను జాగ్రత్తగా ఉన్నా ఏమైతే అనుకోవడం కానివ్వండి, ఆ ప్రమాదాలకు దారితీస్తూ ఉంటుంది. అటువంటి జరగకుండా చూడాలని మేనేజ్మెంట్ కోరుకుంటుంది. మీరు క్షేమంగా ఉంటేనే మీ కుటుంబం కూడా సంతోషంగా ఉంటుంది, అభివృద్ధి చెందుతుంది. మీకే ఏమైనా ఇబ్బంది అయితే దేవుడు మనకు మన అవయవాలు ఏదైతే ఇచ్చాడో వాటికి రీప్లేస్మెంట్ అనేది ఇంపాసిబుల్, డిఫికల్ట్ కాదు, ఇంపాసిబుల్. మళ్ళీ దానికి ఉండదు. మనం ఏ ఆకారంలో ఉన్నాం, ఎలా ఉన్నాం అనేది ముఖ్యం కాదు. ఎంతున్నా కూడా మనకున్న శరీర భాగాల మీద మనకు చాలా ప్రేమ ఉంటుంది. మనం ఏ భాగాన్ని పోగొట్టుకోవడానికి రెడీగా ఉన్నాం. ఏదో ఒక ప్రమాదంలో కోల్పోతే బాధపడుతూనే ఉంటాం. మెషిన్లు అనుకోండి, ఏదో ఒక పార్ట్ 5 ఏళ్ళు, 3 ఏళ్ళు, 4 ఏళ్ళు అయిపోగానే మారుస్తూ ఉంటారు. కానీ మనకి దేవుడిచ్చిన వరం ఏంటంటే మనం పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా కూడా అవి పనిచేస్తూ ఉంటాయి, రిప్లేస్మెంట్ లేకుండా, రిపేర్లు లేకుండా. వీటిని కాపాడుకోవడం చాలా ముఖ్యమైన విషయం. మనం అంటే ముఖ్యంగా మీరు కానీ ఉద్యోగం చేసి మనం సంపాదిస్తేనే మనము, మన పిల్లలు, కుటుంబం అనేది అభివృద్ధి చెందుతుంది. మనం ఎట్టి పరిస్థితుల్లో క్షేమంగా ఎట్లయితే పనికి వస్తున్నామో అదేవిధంగా క్షేమంగా ఇంటికి చేయడం చాలా ముఖ్యమైన విషయాన్ని మనం గుర్తుపెట్టుకుంటే ఈ ఎస్ఓపీలు కానివ్వండి, సిఓపీలు కానివ్వండి మనకు గుర్తున్నాయా లేదా తర్వాత విషయం. మనం క్షేమంగా ఇంటికి పోకుండా ఉంటే మన కుటుంబానికి బాగా ఇబ్బంది అవుతుందనే విషయం మన మధ్యలో ఎప్పుడు మెలుగుతూ ఉంటే డెఫినెట్గా మనం రక్షణ సూత్రాలను పాటించుకొని జాగ్రత్తగా ఇంటికి పోగలము. మీరు ఎలాగో కష్టపడి చదువుకున్నారు, మళ్ళీ ఉద్యోగం సంపాదించారు. మీ పిల్లలు కూడా అభివృద్ధి చెందాలంటే మీరు క్షేమంగా ఉండాలి, సంపాదించాలి, పని చేయాలి. సో ఆ విధంగా మీరు కూడా ఎవరికి వాళ్ళే, అంటే ఒకటే మనిషి వచ్చేసి అందరినీ కాపాడటం జరగదు, కానీ సూపర్వైజర్లు, ఆఫీసర్లు ఏంటంటే ఇట్లా ఉండాలి అని చెప్తా ఉంటారు. అందరూ కూడా చదువుకునే వచ్చారు. నాకు తెలిసి అయితే ప్రత్యేకంగా చెప్పాల్సినంత అవసరం ఉండదు. మనం సేఫ్గా పనిచేసుకుని ఇంటికి వెళ్ళిపోవాలి అనే ఇది మన మనసులో ఉంటే డెఫినెట్గా సేఫ్గానే పనిచేస్తాము.
రక్షణ సాధించాలంటే ఏం చేయాలి? ఒక పర్సన్ ఒక పనిలో నిష్ణాతుడై ఉండాలి. నిష్ణాతుడు కావాలంటే నంబర్ ఆఫ్ ఇయర్స్ దాని మీద ఒకే పని చేస్తూ దాంట్లో అవకతవకల్ని పక్కకు నెడుతూ స్కిల్డ్ వర్కర్గా తయారు కావాలి. అది తయారైనప్పుడే జరుగుతుంది. కానీ ఇప్పుడు ఏమైతుంది, ట్రైనింగ్ ఇచ్చి అన్నీ చేసి నడిపించే ప్రాసెస్లో మీకు ఒక పర్మనెంట్గా ప్రమోషన్ ఇచ్చేసరికి అది వద్దు, నాకు జనరల్ మజూరీ కావాలని నెంబర్ ఆఫ్ పర్సన్స్ పెట్టుకుంటుంది. ఇది కంపెనీకి అంత శుభసూచకం అయితే కాదు. కాబట్టి మీరు చేయాల్సిందల్లా మీకు ఇప్పుడు మంచిగా చేసినారు 100%. సీఎంకు 2 లక్షల టార్గెట్ ఉంటే 2,45,000 వచ్చింది ఈ సంవత్సరం. అట్లాగే ఎల్హెచ్డిస్కి వచ్చేసేసి ఫోర్ సిమ్లో వర్కింగ్ నడుస్తుంది. ఫోర్ సిమ్ నడిచే ప్రాసెస్లో అది కూడా 45,000 చిల్లర వచ్చేసింది. Okay, at any cost target రావడం పెద్ద ఇష్యూ కాదు. కానీ మీరు రక్షణతో వర్క్ చేయాల్సిందే. వర్క్ చేస్తేనే మనకు ఉపయోగం. అదే తప్ప మీరు ఏదో తెలుసో తెలియకనో ఎలాంటి మిస్టేక్ చేసినా కూడా అది మన కంపెనీ మీద, మన యూనిట్ మీద, మన వచ్చేసేసి ఏరియా మీద రిఫ్లెక్ట్ చూపెడుతుంది. కాబట్టి మీరు చేయాల్సిందల్లా రక్షణతోని మనం మాట్లాడుకోవడం కాదు, నిజంగానే ఇంప్లిమెంటేషన్లో తీసుకురావాలి.
ఈ కార్యక్రమంలో AITUC branch secretary Jiguru Ravinder, multi department team సభ్యులు AGM M Kanakaiah, SEB Chandrasekhar, survey అధికారి B Desai, SSO Rahmat Ali, T Satyanarayana, K Amarnath, doctor Padma, Kamalhadar, B Chandramouli, B Ravinder, S Sai Charan, A Nehru, area engineer Narasimharao, SO2 GM Ramudu, area రక్షణాధికారి సంతోష్ కుమార్, గని మేనేజర్ రవికిరణ్, గని అధికారి రామ్ కుమార్, డివైపీఎం శ్యాంప్రసాద్, సెక్యూరిటీ అధికారి షరీఫ్ మహమ్మద్, ఇతర అధికారులు, వకీల్పల్లి గని ఉద్యోగులు పాల్గొన్నారు.